ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. సాధారణంగా విపక్షాల నుంచి అధికార పక్షాల్లోకి చేరికలు ఉంటాయి. ఎమ్మెల్యేలు మొదలుకొని కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు వరకు అధికార పార్టీ వైపు మొగ్గు చూపడం మామూలే. ఓ పార్టీ తరఫున ఎన్నికల్లో గెలుపొంది ఆ తర్వాత అభివృద్ధి కోసం అధికార పార్టీలోకి వెళ్తున్నామని పార్టీ ఫిరాయించడం మామూలే. అయితే అధికార పార్టీలో నుంచి ప్రతిపక్షంలోకి చేరడం ఎప్పుడైనా చూసారా? అలాంటి ఘటనలు అప్పుడప్పుడు అరుదుగా జరుగుతూ ఉంటాయి. అలాంటి ఘటనే అనకాపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. అనకాపల్లి జిల్లా మునగపాకలో జనసేనకు షాక్ తగిలింది. మునగపాక ఎంపీపీ మల్ల జయలక్ష్మి జనసేనకు సర్ప్రైజ్ షాక్ ఇచ్చారు. మల్ల జయలక్ష్మి జనసేన పార్టీని వీడి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరారు. కరణం ధర్మశ్రీ, కన్నబాబు రాజు సహా పలువురు నేతల సమక్షంలో జయలక్ష్మి వైసీపీ కండువా కప్పుకున్నారు. మల్ల జయలక్ష్మి వైసీపీ తరఫున మునగపాక ఎంపీపీగా ఎన్నికయ్యారు. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కారు అధికారంలోకి రావడంతో జయలక్ష్మి జనసేన కండువా కప్పుకున్నారు. గతేడాది ఆగస్టు నెలలో వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరారు. అయితే ఆ తర్వాత వివిధ రాజకీయ పరిణామాల నేపథ్యంలో జయలక్ష్మి తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. మరోవైపు అభివృద్ధి కోసమే అప్పట్లో జనసేన పార్టీలో చేరినట్లు జయలక్ష్మి చెప్పుకొచ్చారు. మునగపాక మండలాన్ని అభివృద్ధి చేస్తామని తనకు హామీ ఇచ్చారని, కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా మోసం చేశారని జయలక్ష్మి జనసేన పార్టీపై ఆరోపణలు గుప్పించారు. జనసేనలో తనకు అవమానాలు ఎదురయ్యాయని, అభివృద్ధి కోరుకునే వారికి జనసేన పార్టీలో గుర్తింపు ఉండదని జయలక్ష్మి ఆరోపించారు. పార్టీని విడి జనసేనలో చేరినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు జయలక్ష్మి క్షమాపణలు తెలియజేశారు. చేసిన తప్పును సరిదిద్దుకునేందుకు తిరిగి వైసీపీలో చేరారని జయలక్ష్మి స్పష్టం చేశారు.